యేసయ్య జీవిత చరిత్ర, Biography of Jesus Christ 3. So చూసాము యేసయ్య ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడు, అండ్ అలాగే పుట్టినప్పుడు ఏమేమి పరిణామాలు వచ్చాయి, ఏమేమి సంఘటనలు చోటు చేసుకున్నాయి, అవన్నీ చూసాము. సో యేసు ప్రభువారు అందరిలాంటి జననము కాదు, పరిశుద్ధాత్మ చేత పుట్టిన వ్యక్తి. సో ఆయన దేవకుమారుడు భూలోకానికి వచ్చిన రోజు, వచ్చిన నెల ఈ క్రిస్మస్ సందర్భంగా మనం ఆయన జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాము. సో యేసు ప్రభువారి యొక్క మనస్సు ఏంటిది, మనస్తత్వం ఏంటిది, ఆయన లక్షణాలు ఏంటిది, ఆయన గుణం ఏంటిది, ఆయన స్వభావం ఏంటిది, ఆయన చేసిన అద్భుతాలు ఏంటి, ఆయన చేసిన ఆశ్చర్యమైన కార్యాలు ఏంటి, ఆయన యొక్క జననానికి కారణము, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటున్నాము. ఆయన ఏమేమి అద్భుతాలు చేశాడు, ఎంతమందికి ఆయన స్వస్థతపరిచాడు, ఇంకా ఎన్ని ఎన్ని రకాలుగా అద్భుతాలు చేసి ఈ లోకాన్ని రక్షించాడు. సో ఆయన బోధనలు ఏంటిది, ఏమేమి బోధనలు చేశాడు, సో ఎవరికి తెలియని మర్మాలన్నీ కూడా యేసు ప్రభువారు బోధించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఆయన జీవిత చరిత్ర అనే అంశంలో నేర్చుకోబోతున్నాము. సో నిన్నటి వరకు ఆయన జననం గురించి చూసాము. సో జననం తర్వాత బాల్యము. సో బాల్యంలో దేవుడు ఎక్కడ కూడా రాసి పెట్టలేదు, ఎక్కువ ఒకటే ఒక సందర్భంలో రాసి పెట్టడం జరిగింది. సో బాల్యంలో కూడా ఆయన ఏం చదువుకున్నాడు, ఎలా ఉన్నాడు, ఆయన ఏం అద్భుతాలు చేశాడు, ఇదేది కూడా బాల్యం గురించి ఎక్కువగా రాయబడి లేదు బైబిల్లో. సో ఆయన జననం గురించి రాశారు, ఇంకా మిగిలిన ఆయన పరిచర్య గురించి రాశారు, ఆయన యొక్క అద్భుత కార్యాల గురించి రాశారు. కానీ ఆయన బాల్యం గురించి ఎక్కువగా ప్రస్తావించడం జరగలేదు. ఒకటే ఒక అంశం ఉంది, ఆ అంశం గురించి నేర్చుకుందాం, బాల్యం. సో లూకా సువార్త 2వ అధ్యాయము 40వ వచనము, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు. సో యేసు ప్రభువారట బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు, చిన్నప్పటి నుంచే దైవ జ్ఞానంతో నిండుకున్నాడు, దేవుడి ఆత్మతో, దేవుడి శక్తితో నిండుకున్నాడు. సో ఆడిపాడాల్సిన సమయంలో కూడా యేసు ప్రభువారు దేవుడితో గడిపేవాడు. సో బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద నుండెను. సో ఎదిగి బలము పొందుచున్నాడట. సో జ్ఞానంతో నిండుకుంటున్నాడు, ఎదుగుతున్నాడు, బలము పొందుకున్నాడు, దేవుని దయ ఆయన మీద నుండెను. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు. సో పస్కా పండుగ అని ఒక పండుగ ఉంటుంది, అది యూదులు చేసుకుంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు యోసేపును మరియమ్మ ఏటేటా ప్రతి సంవత్సరము యెరూషలేముకి వెళ్తుంటా అంటారు. యెరూషలేం అనే పట్టణానికి వెళ్తుంటారు ప్రతి సంవత్సరం, అది వాళ్ళ ఆనవాయితీ. సో ఆయన 12 ఏళ్ల వాడై ఉన్నప్పుడు, సో 12 సంవత్సరాలు, సో ఇప్పటి వరకు కూడా ఏమి రాయబడలేదు. ఆయన జననం గురించి మనం తెలుసుకున్నాం కదా, ఆ జననం నుంచి 12 సంవత్సరాల వరకు ఏమి జరిగిందనేది ఏమీ రాయబడలేదు. కానీ ఒక 12 సంవత్సరాల ఏట వచ్చినప్పుడు ఆయనకు ఏం జరిగిందనేది ఒక అంశం గురించి రాయడం జరిగింది. అందుకే బాల్యం గురించి, యేసయ్య బాల్యం గురించి బైబిల్లో ఎక్కడ కూడా ఎక్కువగా ప్రస్తావించడం జరగలేదు. సో ఇక్కడ ఒక్క దగ్గరనే ఆయన గురించి చెప్పడం జరిగింది. ఆయనకు యేసు ప్రభు వారికి 12 సంవత్సరాలు ఉన్నప్పుడట ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. సో ఆయనకు 12 సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ పస్కా పండుగ ఆచరించడానికి యెరూషలేమునికి వారి వాడుక చొప్పున ప్రతి సంవత్సరం వాళ్ళు వెళ్తారు. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్ళారట. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళ్ళుచుండగా, అంటే ఆ పండుగ సమయాలు అయిపోయాయి, తిరిగి ఇంటికి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచాను. సో యేసు ప్రభువారు యెరూషలేములో నిలిచిపోయారు. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి, సో వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. సో ఆయనతో పాటు ఆయన కూడా వస్తున్నారు అనుకున్నారు. కానీ యేసు ప్రభువారు అక్కడే ఉండిపోయాడు. తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి, అంటే ఒక రోజు వరకు కూడా వాళ్ళు మైమర్చిపోయారు. యేసు ప్రభువారు వాళ్ళ వెంటనే ఉన్నారని అనుకున్నారు. తమ బంధువులలోను నెలవైన వారిలోను ఆయనను వెతుకుచుండిరి. సో ఒక దినము ప్రయాణం తర్వాత సాగిపోయి మళ్ళీ వాళ్ళకు గుర్తొచ్చారు యేసు ప్రభు వారు ఎక్కడున్నారు అని. ఆయన యెరూషలేములోనే ఆగిపోయాడు. కానీ వీళ్ళు తెలియకుండానే తల్లిదండ్రులు వెళ్ళిపోవడం జరిగింది. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. మళ్ళీ ఆ తల్లిదండ్రులు యెరూషలేమునకు తిరిగి వచ్చారు ఆయన కనపడకపోయేసరికి. 3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి, సో 3 రోజులైంది అప్పటికే ఆయన తప్పిపోయి, సో ఆయన బోధకుల మధ్య దేవాలయంలో కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారి ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. సో వాళ్ళు 3 రోజుల తర్వాత మళ్ళీ యేసు ప్రభు వారిని కనుగొన్నారు. సో బైబిల్ మొత్తంలో కూడా ఆయన బాల్యం ఎలా జరిగింది, బాల్యంలో ఏమైనా అద్భుతాలు చేశాడా, బాల్యంలో ఏమైనా కార్యాలు చేశాడా, ఆయన బాల్యం గురించి ఎక్కడ కూడా ప్రస్తావించడం జరగలేదు. ఇక్కడ ఒక్క విషయంలోనే 12 సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ సంఘటన రాయబడి ఉంది. సో మాటలను ఉండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకు విస్మయం ఉందిరి. సో యేసుప్రభు వారు అప్పటికే జ్ఞానంతో నిండుకున్నాడు, దైవ జ్ఞానంతో నిండుకున్నాడు. ఆయన మాటలకు ఆశ్చర్యపోయే వాళ్ళట. ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి అందరూ కూడా విస్మయం పొందే వాళ్ళట. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మను ఎందుకు ఇలాగు చేస్తివి? ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, మరియమ్మ అంటుంది, అయ్యా నువ్వెందుకు ఇలా చేశావు? నేను నీకోసం వెతుక్కుంటూ వచ్చాము, దుఃఖపడుతున్నాము, నువ్వెక్కడో మిస్ అయ్యావు అని మేము బాధపడుతున్నాము, మిమ్మల్ని వెతుక్కొని మళ్ళీ వచ్చామని తన తల్లి మరియమ్మ అంటుంది. ఆయనతో చెప్పగా ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరెరుగరా అని వారితో చెప్పాను. సో ఇక్కడ తండ్రి పని అంటే ఇక్కడ భూలోకానికి వచ్చింది యేసు ప్రభు వారు పరలోక పని మీద వచ్చాడు. పరలోకపు తండ్రి పంపించిన పని మీద వచ్చాడు. ఆ పని మీదనే ఆయన అక్కడ ఉండిపోయాడు. సో అందుకే వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళిపోయినా కూడా ఆయన అక్కడే ఉండిపోవడం జరిగింది. ఎందుకంటే ఆయనకు యెరూషలేంలో ఏదో తండ్రి అప్పచెప్పిన పని మీద ఉంటున్నాడు.
అయితే ఆయన తనతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. సో ఎందుకంటే వాళ్ళకు తెలియలేదు ఏ మాట చెప్పాడు అనేది. సో ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటిదంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా? అంటే నేను భూలోకానికి వచ్చింది నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, నా తండ్రి పనిని నెరవేర్చడానికి, నా తండ్రి యొక్క ఆజ్ఞలను గైకొనడానికి, నెరవేర్చడానికి నేను భూలోకానికి వచ్చానని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఇదొక సంఘటనే రాయబడి ఉంది. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. సో ఆయన నజరేతుడికి వచ్చాడట. ఇక తల్లిదండ్రులతో ఆయన ఎక్కడికి వచ్చాడు? నజరేతుడికి వచ్చాడు బయలుదేరి. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. సో ఈ సంగతులన్నింటిని కూడా ఆమె తన హృదయంలో భద్రం చేసుకుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనము. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయనందును మనుషుల దయనందును వర్ధిల్లుచుండెను. సో యేసు ప్రభు వారు దినదినము జ్ఞానములో అభివృద్ధి చెందుతున్నాడు, వయస్సులో అభివృద్ధి చెందుతున్నాడు, దేవుని దయందును మనుషుల దయనందును వర్ధిల్లుచున్నాడు. సో మనుషులలో కూడా ఆయన మీద ఎక్కువగా పాపులారిటీ రావడం, దేవుడి మీద కృప, దేవుడి దయ ఆయన మీద ఉండడం, మనుషుల దయ ఆయన మీద ఉండడము, యేసయ్య జ్ఞానములో ఎదగడము చిన్నప్పటి నుంచే అది జరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఆయన పుట్టుకకు ఒక కారణము, ఆయన పుట్టుక మనలాగా కాదు, ఆయన రావడానికి కారణము ఆయన యొక్క పరలోక చిత్తము నెరవేర్చడానికి ఆయన భూలోకానికి రావడానికి కారణం. కాబట్టి ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చాడు. సో ఆయన ప్రతి క్షణము కూడా జ్ఞానమందు ఎదుగుతున్నాడు, ఆయన దేవుడి దయందు మనుషుల యందు వర్ధిల్లుచుండెను. సో ఇప్పటి వరకు చూసాము, ఆయన జననం చూసాము, తర్వాత ఆయన బాల్యము చూసాము, తర్వాత ఘట్టము బాప్తిజము. సో యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్నారు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 13వ వచనంలో, ఆ సమయమున యోహాను చేత బాప్తిజము పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. సో యేసు ప్రభు వారు తన పరిచర్య స్టార్ట్ చేసే ముందు, తన సేవ స్టార్ట్ చేసే ముందు ఆయన జ్ఞానంలో ఎదిగాడు, ఆత్మలో ఎదిగాడు, ఆత్మీయంగా ఎదిగాడు, వాక్యంలో ఎదిగాడు, దేవుడి దయలో ఎదిగాడు, మనుషుల దయలో ఎదిగిన తర్వాత పరిచర్య స్టార్ట్ చేసే ముందు ఆయన బాప్తిజం తీసుకున్నాడు. సో ఇంతకుముందు మనము తన యొక్క బాల్యం గురించి చూసాము, తన యొక్క జననం గురించి చూసాము, ఇప్పుడు బాప్తిజం గురించి చూస్తున్నాము. సో ఆ సమయమున యోహాను చేత బాప్తిజం పొందుటకు, సో యోహాను బాప్తిజం ఇచ్చు యోహాను, ఆయన గొప్ప ప్రవక్త యోహాను, ఆయన బాప్తిజంలు ఇచ్చేవాడు. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నదిలో, యోర్దాను నదిలో ఆయన బాప్తిజం ఇచ్చేవాడు. సో యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్న ప్రదేశము గలీలియా నుండి యోర్దాను అనే నది దగ్గరికి వచ్చాడు.
ఆ యోర్దాను అనే నది దగ్గర ఆయన బాప్తిజం తీసుకుంటాడు. యోహాను చేత బాప్తిజం పొందుటకై యేసు గలిలయ నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిజం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను. గాని సో యోహాను అంటున్నాడు, అయ్యా నీవు నాకు బాప్తిజం ఇవ్వాలి, నేను నీ చేతుల మీదుగా బాప్తిజం తీసుకోవాలి, నేను నీకు బాప్తిజం ఇచ్చేంత గొప్పవాణ్ణి కాదు, నీకు బాప్తిజాన్ని ఇచ్చేంత అంత శక్తి నాకు లేదు. సో నీ చేతుల మీదుగా నేను బాప్తిజం తీసుకోవాలి, కానీ నా చేతుల మీదుగా నీకు ఇవ్వడమా అని నివ్వరింపజూసి కానీ యేసు ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగ నెరవేర్చుటకు మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను కనుక అతడు అలాగూ కానిచ్చెను. సో యేసు ప్రభు వారికి బాప్తిజం ఇచ్చింది ఎవరు? యోహాను. సో ఆ యోహాను బాప్తిజం ఇచ్చు యోహాను అని ఆయన పేరు. ఆయన యేసు ప్రభు వారు ఎక్కడ బాప్తిజం తీసుకున్నారు? యోర్దాను అనే నది దగ్గర బాప్తిజం తీసుకున్నాడు. సో ఆయన కూడా పరిచర్య చేసే ముందు బాప్తిజం తీసుకున్నాడు. సో చూడండి, ఇవన్నీ కూడా మనకు ఆయన చేసి చూపించాడు. సో ఆయన మారు మనసు పొందుకున్నాడు, జ్ఞానంలో ఎదిగాడు, వాక్యంలో ఎదిగాడు, ఇంకా దేవుల్లో స్టేబుల్గా అయ్యాడు. సో ఆయన కూడా మనలాగా శరీర మాంసంలో ధరించాడు, ఆయన మనలాగా బాప్తిజం తీసుకున్నాడు. సో యేసు బాప్తిజం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. సో బాప్తిజం తీసుకోగానే నీళ్లలో నుంచి వెనుకకు ఒడ్డుకు వచ్చాడట. ఇదిగో ఆకాశము తెరవబడెను. సో ఆకాశము తెరవబడిందట ఆయన బాప్తిజం తీసుకున్నప్పుడు. దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. సో బాప్తిజం తీసుకున్నప్పుడు ఈ సూచన క్రియ జరిగింది, ఆకాశము తెరవబడట, దేవుడి యొక్క ఆత్మ పావురం అనే ఆకారం, పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. పావురం, సో దేవుడి యొక్క ఆత్మకు సింబల్, పరిశుద్ధాత్మకు సింబల్ పావురము. సో పావురము రూపంలో ఆ దేవుడి యొక్క ఆత్మ తన మీదికి వచ్చుట చూచెను. సో యేసు ప్రభు వారి మీదికి వచ్చిందట. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చిందట, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. సో అంటే తండ్రి అంటున్నాడు బాప్తిజం తీసుకున్నప్పుడు. సో పరలోకం నుంచి ఒక వాయిస్ వినపడిందట, ఒక శబ్దం వినపడిందట, ఈయన నాకు ఇష్టమైన కుమారుడు, నేను బాప్తిజం తీసుకున్నాడు కదా, ఆయన యందు నేను ఆనందించుచున్నాను. సో చూడండి, యేసు ప్రభు వారు ఏ ఒక్కరోజు కూడా తండ్రి మాటను మీరలేదు, ఏ ఒక్కరోజు కూడా తండ్రికి విరుద్ధంగా, తండ్రికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఆయన నడుచుకోలేదు. సో అందుకే యేసు ప్రభు వారి నందు దేవుడు ఆనందిస్తున్నాడట అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. సో ఈ సూచన క్రియ యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్నప్పుడు జరిగింది.
లూకా సువార్త 3వ అధ్యాయం 21వ వచనం. ప్రజలందరూ బాప్తిజం పొందినప్పుడు యేసు కూడా బాప్తిజం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరబడి. సో ప్రజలందరూ బాప్తిజం తీసుకుంటున్నారు. సో యేసు ప్రభు వారు కూడా నెరవేర్చాడు బాప్తిజం తీసుకోవడం. ఆయన చేశాడు, మనకు చూపించాడు. ఆయన కూడా బాప్తిజం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదికి దిగి వచ్చెను. చూసారా, పరిశుద్ధాత్మ పావురం వల్లే శరీరాకారముతో పావురం వల్లే ఆయన మీదికి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. సో ఒక ఆకాశం నుంచి ఒక శబ్దం, ఒక వాయిస్ వినపడింది. అదే తండ్రి వాయిస్ అది. సో నువ్వు నా ప్రియ కుమారుడవు, సో బాప్తిజం తీసుకున్న తర్వాత నేను నీకు ఆనందించుచున్నానని ఒక శబ్దము యేసు ప్రభు వారికి అక్కడ ఉన్న జనులందరికీ కూడా వినపడింది. పరిశుద్ధాత్మ యొక్క పావురం వల్లే దిగి వచ్చింది. సో ఇవన్నీ సూచన క్రియలు జరిగాయి, మహత్కార్యాలు జరిగాయి. యేసు ప్రభు వారు బాప్తిజం తీసుకున్నప్పుడు ఇలాంటి క్రియలు జరగడం జరిగింది. సో లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనం. యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు. చూసారా, ఆయన బోధించడం మొదలు పెట్టినప్పుడు 30 ఇయర్స్ వరకు ఆయన పరిచర్య స్టార్ట్ చేశాడు. 30 ఇయర్స్ నుంచి, సో 30 సంవత్సరాల నుంచి పరిచర్య స్టార్ట్ చేశాడు. మనం చూసాము ఆయన జననం చూసాము, ఎవరికి పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు. అలాగే ఆయన బాల్యము 12 సంవత్సరాల దగ్గర ఒకటి రాయబడింది. ఆయన బాప్తిజం తీసుకున్నప్పుడు, పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు ఆయన యొక్క వయస్సు ఎంతట? 30 సంవత్సరాలట. కానీ ఇప్పుడు జననం నుంచి 30 సంవత్సరాల వరకు యేసు ప్రభు వారు ఏం చేశారు, ఎక్కడున్నారు, ఏమైనా అద్భుతాలు చేశాడని ఎక్కడ కూడా రాయబడి లేదు. ఆయన బాల్యం గురించి ఎక్కడ ప్రస్తావించలేదు. కాకపోతే 12 సంవత్సరాలప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ గురించే రాయడం జరిగింది బైబిల్లో. కానీ మిగిలిన వాటి దేని గురించి కూడా ఆయన రాయడం జరగలేదు. ఆయన ఏం చదువుకున్నాడు, ఎలాంటి వాడు, ఆయన ఏమైనా అద్భుతాలు చేశాడా, ఆయన బాల్యంలో తన జీవితం ఎలా ఉంది, జీవిత శైలి ఎలా ఉంది, ఏది కూడా బైబిల్లో ప్రస్తావించలేదు. కానీ ఆయన బాప్తిజం తీసుకున్నప్పుడట, బోధించడం మొదలు పెట్టినప్పుడు, ఇక మినిస్ట్రీ స్టార్ట్ చేసినప్పుడు ఆయన దాదాపుగా 30 ఏండ్లు, 30 సంవత్సరాలు ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలికి. సో 30 సంవత్సరాలు వచ్చాయి యేసు ప్రభు వారికి పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు. సో ఈ 30 ఇయర్స్ యేసు ప్రభు వారు ప్రిపరేషన్లో ఉన్నాడు. ఈ 30 ఇయర్స్ ఆయన జ్ఞానంలో ఎదిగాడు. ఈ 30 ఇయర్స్ ఆయన ఆత్మలో ఎదిగాడు, ప్రార్థనలో ఎదిగాడు, ప్రిపరేషన్లో ఉన్నాడు. సో బాప్తిజం తీసుకున్న తర్వాత ఏం జరిగింది? Overcome devil. So బాప్తిజం తీసుకున్న తర్వాత తనను అపవాది శోధించడానికి వచ్చాడు. ఆ శోధనలు జయించడానికి యేసు ప్రభు వారికి శక్తి వచ్చింది. సో పరిచర్య స్టార్ట్ చేసే ముందు యేసు ప్రభు వారు కూడా ఆయన పరీక్షించడం జరిగింది. చూడండి, ఆయన పరిచర్య స్టార్ట్ చేసేటప్పుడు బాప్తిజం తీసుకోవడం జరిగింది. అలాగే ఆయన పరిచర్య స్టార్ట్ చేసే ముందు అపవాది చేత శోధించడం కూడా జరిగింది. చూద్దాం, అదందరికీ తెలుసు, మనందరికీ కూడా.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యముకు కొనిపోబడెను. సో ఈ లోకంలో అపవాది తప్పకుండా మనల్ని శోధిస్తాడండి. కానీ ఆ శోధనలు జయించువాడే ధన్యుడు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. సో అపవాది యేసు ప్రభువారిని కూడా వదలలేదు శోధించడానికి. ఎందుకంటే పరీక్షలు రాకుండా ఉండదు, శోధనలు రాకుండా ఉండవు. ఆ శోధనలు జయించాలి. యేసు ప్రభువారు కూడా అలాంటి శోధన రావాల్సి వచ్చింది. ఆయన కూడా కొన్ని పరీక్షల గుండా వెళ్ళాల్సి వచ్చింది. పరిచర్య స్టార్ట్ చేసే ముందు బాప్తిజం తీసుకున్నాడు, పరిచర్య స్టార్ట్ చేస్తున్నాడు. సో ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉంటున్నాడు యేసు ప్రభువారు. సో శోధకుడు వచ్చాడు శోధించడానికి. సో మనం కూడా ఫాస్టింగ్ ప్రేయర్స్ చేస్తున్నప్పుడు కావచ్చు, పరిచర్య చేస్తున్నప్పుడు కావచ్చు, ఇంకా మనము దేవుల్లో జ్ఞానములు ఎదుగుతున్నప్పుడు మనకు కూడా శోధకుడు వచ్చి శోధిస్తుంటా అంటాడు. కానీ వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకొని ఆ శోధనలు జయించాలి. యేసు ప్రభువారు కూడా అదే చేశారు. యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఆత్మ వలన అరణ్యానికి కొనిపోబడుట. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. So 40 days and 40 nights fasting prayers చేశాడట ఆయన ఆకలి కొనగా. సో ఆకలితో ఉన్నాడు. సో యేసు ప్రభు వారు కూడా ఆయన ఫాస్టింగ్ చేసేసి ఆ బలాన్ని తెచ్చుకున్నాడు, ఆ పవర్ని, స్పిరిచువల్ పవర్స్ని తెచ్చుకున్నాడు. సో ఆయన కూడా మన రక్త మాంసంలో పుట్టాడు. కానీ ఇక్కడ కూడా ఆయన ప్రార్థన చేయాల్సి వచ్చింది, బాప్తిజం తీసుకోవాల్సి వచ్చింది, అపవాది చేత శోధించబడాల్సి వచ్చింది. ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. సో ఫస్ట్ టెంప్టేషన్ యేసయ్యకు ఏ విషయంలో వచ్చింది? ఫుడ్ విషయంలో వచ్చింది. సో ఫుడ్ విషయంలో వచ్చింది. నువ్వైతే దేవుడి కుమారుడు అయితే ఈ రొట్టెలాగునట్లు, ఈ రాళ్ళు రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుడి నోట వాట నుంచి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని రాయబడి ఉన్నదనెను. సో మనిషి రొట్టె మాత్రం వల్లనే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాటలు, అంటే దేవుడి మాటల వల్ల కూడా బ్రతకచ్చు. జీవాహారము, ఈ జీవాహారం వల్ల కూడా మనం బ్రతకచ్చు అని రాయబడి ఉన్నాను. సో ఆల్రెడీ రాశాడు. సో యేసు ప్రభు వారికి వాక్యం అంతా తెలుసు, వాక్యంలో నిలకడగా ఉన్నాడు. అపవాదిని జయించాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, వాక్యము ఇంపార్టెంట్. వాక్యానికి విరుద్ధంగానే మనల్ని తీసుకొని వెళ్తాడు అపవాది. నరహత్య చేయొద్దు, వ్యభిచారించొద్దు, దొంగతనం చేయొద్దు, ఇలాంటి వాక్యాలు మనం చదువుతున్నప్పుడు ఇలాంటి విషయాలలోనే అపవాది మనల్ని శోధించడానికి వస్తాడు. సో నువ్వు వాక్యంలో స్థిరంగా ఉన్నప్పుడు ఏ అపవాది కూడా నిన్ను శోధించలేడు, నీ శోధనలను జయించలేడు. సో మనమే జయించగలిగే శక్తి వస్తుంది. సో ఇక్కడ యేసు ప్రభు వారు కూడా అపవాది చేత శోధించబడుతున్నాడు. సో మొదటి పరీక్షలో ఏమంటున్నాడు? మొదటి శోధనలో ఫుడ్ విషయంలో వచ్చింది ఆయనకు మొదటి శోధన. అప్పుడు మనిషి నోటి మాట వల్ల మాత్రమే కాదు, ఆ దేవుడి మాట వల్ల కూడా బ్రతకవచ్చు, రొట్టె ముక్క వల్ల మాత్రమే కాదు అని ఆయన ఆ యొక్క రాయబడి ఉన్నదని చెప్పాడు. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి చూడండి, తండ్రి అలో చేశాడు యేసు ప్రభువారిని టెస్ట్ చేయడానికి. మనందరినీ కూడా దేవుడు పరీక్షిస్తాడండి. మనల్ని వాడుకునే ముందు కావచ్చు, మనల్ని ఇంకా విశ్వాసులుగా మార్చడానికి, మనల్ని ఆశీర్వదించే ముందు దేవుడు మనందరినీ కూడా పరీక్షిస్తాడు. తప్పకుండా ఆ పరీక్ష లేనిదైతే మనము ఆశీర్వాదము పొందుకోలేము. సో ఇక్కడ యేసు ప్రభు వారు కూడా పరిచర్య చేసే ముందు దేవుడు పరీక్షిస్తున్నాడు, తండ్రి పరీక్షిస్తున్నాడు. స్టేబుల్గా ఉన్నాడా లేడా, సో జ్ఞానంలో ఉన్నాడా లేడా, వాక్యంలో స్థిరంగా ఉన్నాడా లేడా అని యేసు ప్రభు అని కూడా ఈ తండ్రి ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తున్నాడు. అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమునను ఆయన నిల్వబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే కిందికి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. సో ఇక్కడ నువ్వు దేవుడి కుమారుడవైతే, ఆయన ఆల్రెడీ దేవుడి కుమారుడే. ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, అపవాది ఎప్పుడైనా కూడా మనకు డౌట్ క్రియేట్ చేస్తుంటా అంటాడు. Already you have a capacity, capability. నీ దగ్గర ఆల్రెడీ కెపాసిటీ ఉంది, కెపాబిలిటీ ఉంది. సో నీకు దేవుడి యొక్క కుమారుడవైతే ఆల్రెడీ ఆయన దేవుడి కుమారుడే. సో దాంట్లో ప్రూఫ్ చేసుకునే అవసరం లేదు. సో అపవాది కూడా నీకున్న సామర్థ్యాన్ని బట్టి డౌట్ క్రియేట్ చేస్తాడండి. నీకు నిజంగా టాలెంట్ ఉంటే, నీకు నిజంగా కమ్యూనికేషన్ ఉంటే, నీకు నిజంగా నువ్వు తెలివి కల్లవాడవైతే, ఆల్రెడీ నీలో తెలివి ఉంది, ఆల్రెడీ నీకు జ్ఞానం ఉంది. కానీ అపవాది అలా డౌట్ క్రియేట్ చేస్తుంటా అంటాడు. నీవు దేవుడి కుమారుడవైతే కిందికి దూకుము అంటే నువ్వు దేవుడి మీద డౌట్ క్రియేట్ చేస్తుంటా అంటాడు, నీ మీద డౌట్ క్రియేట్ చేస్తుంటా అంటాడు. సో మనందరిలో శక్తి సామర్థ్యం ఉందండి, వాటన్నిటిని మనం బయటికి తీయాలి. సో అపవాదిని జయించే శక్తి మనకు ఎప్పుడో ఇచ్చేశాడు దేవుడు. సో కాబట్టి నిన్ను గూర్చి దూతలు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా నువ్వు రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. అందుకే యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట రాయబడి ఉన్నదని వానితో చెప్పాను. సో నీ దేవుణ్ణి ఎప్పుడు కూడా నువ్వు డౌట్ పడద్దు, దేవుడి మీద ఎప్పుడు కూడా మనము అనుమాన పడద్దు. సో ఇక్కడ రెండో పరీక్ష వచ్చింది. ఎలాంటి పరీక్ష? దేవుడి మీద డౌట్ పరీక్ష. ఆయన నువ్వు దేవుడి కుమారుడు అయితే, ఆయన దేవుడు కుమారుడే. మనందరినీ కూడా అపవాది అలాగే శోధిస్తుంటా అంటాడు, అలాగే పరీక్ష పెడుతుంటా అంటాడు. నువ్వు దేవుడి కుమార్తెవైతే, నువ్వు దేవుడి కుమారుడవైతే, నీలో శక్తి ఉంటే, నువ్వు జ్ఞానం ఉన్నవాడవైతే, నువ్వు జ్ఞానం లేని వాడవని ఇలా నెగిటివ్గా మాట్లాడుతుంటా అంటాడు అపవాది నీ ద్వారా, నీ తలంపుల ద్వారా, నీ ఆలోచనల ద్వారా. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడి మీద ఎప్పుడు కూడా మనము డౌట్ పడద్దు. నీకు దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాల మీద ఎప్పుడూ డౌట్ పడద్దు. అయ్యో నాకు అర్హత ఉందా, అయ్యో నాకు కమ్యూనికేషన్ ఉందా, అయ్యో నాకు ఎడ్యుకేషన్ ఉందా, క్వాలిఫికేషన్ ఉందా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా అపవాది క్రియేట్ చేస్తుంటా అంటాడు. కానీ నువ్వు ఏదైతే కాన్ఫిడెంట్గా ప్రార్థిస్తున్నావో అది కాన్ఫిడెంట్గా ప్రార్థించు, నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఇక్కడ దేవుడు మరి ఒక చోట రాయబడి ఉన్నది. సో వాక్యాన్ని చదువుకోవాలి ఎప్పుడైనా కూడా. వాక్యంలో స్థిరంగా ఉండాలి, వాక్యంలో నిలకడగా ఉండాలి. అపవాది శోధించినా కూడా మనం జయించే శక్తి వాక్యమే ఇంపార్టెంట్. ఎందుకంటే అపవాది మనల్ని ఎప్పుడైనా వాక్యానికి విరుద్ధంగా తీసుకొని వెళ్తాడండి.
వాక్యానికి వ్యతిరేకంగా తీసుకొని వెళ్తాడు. సో వాక్యము వేరు, ఈ లోకము వేరు. సో ఈ లోకానికి వ్యతిరేకంగా నడిచేదే వాక్యము. ఈ వాక్యానుసారంగా నడుస్తున్నప్పుడు మనకు శోధనలు రావచ్చు, ఇలాంటి పరీక్షలు రావచ్చు. ఈ పరీక్షలను నెగ్గగలగాలి. ఇప్పుడు యేసు ప్రభు వారికి టెంప్టేషన్స్ వచ్చాయి, బట్ అయినా కూడా ఆయన శోధనలు అలాగే స్థిరంగా ఉన్నాడు, ఆ టెంప్టేషన్ని జయించాడు. సో ఇదన్నీ మనందరికి కూడా ఇలాంటి టెంప్టేషన్స్ వస్తుంటాయి, ఇవన్నీ మనకు కూడా ఇలాంటి పరీక్షలు వస్తుంటాయి, వచ్చాయి. చిన్నప్పటి నుంచి ఎన్నో శోధనల గుండా మనం వెళ్ళాము, ఎన్నో పరీక్షల గుండా వెళ్ళాము. సో ప్రతి పరీక్ష వెనకాల దేవుడు ఒక ప్రతిఫలాన్ని పెడతాడు. సో అందుకే ఈ శోధనలను జయించాలనే శక్తి రావాలని ప్రార్థించాలి. ఈ శోధనలను ఓవర్కమ్ అయ్యే శక్తి కావాలని ప్రార్థించాలి, మొర పెట్టుకోవాలి, ప్రార్థించాలి. అప్పుడు దేవుడు నీకు ఆ శక్తిని ఇస్తాడు. ఇక్కడ యేసు ప్రభు వారు జ్ఞానంలో ఎదిగాడు, వాక్యములో ఎదిగాడు, ఆత్మలో ఎదిగినప్పుడు తన తండ్రి, ఆ పరలోకపు తండ్రి ఏం చేశాడు? పరీక్షణలో చేశాడు. ఈ పరీక్ష దేనికి? ఆయన పరిచర్యను సిద్ధపరచడానికి. ఎందుకంటే పరిచర్య చేసే వాళ్లకు ఈ తిండి మీద ధ్యాస కావచ్చు, లేకపోతే దేవుడి మీద అనుమానం కావచ్చు, వాళ్ళ శక్తి సామర్థ్యాల మీద అనుమానం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అపవాది క్రియేట్ చేస్తుంటాడు. అండ్ అలాంటి క్రియలు మన లోపల ఉండకూడదు. ఇప్పుడు నేను దేవుడి సేవ చేస్తున్నాను, నాకే దేవుడి మీద అనుమానం ఉన్నదనుకో, నేను దేవుడి సేవ చేయలేను. ఇప్పుడు అపవాది నన్ను కూడా శోధిస్తుంటా అంటాడు, నిన్ను దేవుడు వాడుకుంటాడా వాడుకోడా అని ఇలాంటివి డౌట్స్ కూడా క్రియేట్ చేస్తుంటా అంటాడు నా మీద. సో ఈ మినిస్ట్రీ ఇంకా ఎక్స్పాండ్ అవుతుందా కాదా, ఇలాంటి డౌట్స్ అన్నీ క్రియేట్ చేస్తుంటా అంటాడు అపవాది. సో ఇలా డౌట్స్ అన్నీ క్రియేట్ అవుతున్నాయంటే అక్కడ అపవాది యాక్టివేట్ అవుతున్నట్టు. సో అప్పుడు నేను ప్రేయర్ చేసుకొని వీటన్నిటిని జయిస్తాను. సో డౌట్ పడద్దు ఎప్పుడైనా. దేవుడు నీకు ఏదైతే కెపాసిటీ ఇచ్చాడో, కెపాబిలిటీ ఇచ్చాడో దాని మీద డౌట్ పడద్దు. దేవుడి మీద ఎప్పుడు కూడా డౌట్ పడద్దు. సో అపవాది క్రియేట్ చేసేది ఫస్ట్ ఫుడ్ మీద, అంటే ఫుడ్ టెంప్టేషన్ మీద శోధించాడు యేసు ప్రభు అని. రెండోది తన సామర్థ్యం మీద, తనకు తండ్రికి ఉన్న రిలేషన్ మీద, అలాగే తండ్రి మీద అనుమానాన్ని క్రియేట్ చేస్తున్నాడు. సో ఈ విషయంలో కూడా శోధించాడు. సో మనందరికీ కూడా దేవుడు ఉన్నాడా లేడా, మన ప్రార్థనలు వింటాడా వినట్లేదా, ఆయన ఆలకిస్తున్నాడా లేదా అని డౌట్ ఉంటుంది. తప్పకుండా ఆయన ప్రార్థన వింటాడు, ఆలకిస్తాడు. అలాంటి డౌట్ ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. దేవుడి విషయంలో ఒకటే ఉండాలి, రెండు మాటలు ఉండకూడదు. మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటిని వాటి మహిమను ఆయనను చూపించి. సో మూడోసారి ఏం చేస్తున్నాడు అపవాది? ఈ లోకాన్ని చూపిస్తున్నాడు, ఈ లోక రాజ్యాలను చూపిస్తున్నాడు, ఈ లోకంలో ఉన్న సిరి సంపదలను, ధన ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను చూస్తున్నాడు, చూపిస్తున్నాడు. అంటే టెంప్ట్ చేస్తున్నాడు. ఈ లోకాన్ని చూపించి, ఈ వరల్డ్ని చూపించి యేసు ప్రభువాన్ని టెంప్ట్ చేస్తున్నాడు. సో ఎందుకంటే ఆయన పరిచర్య చేయాలి. పరిచర్య చేసే వాళ్ళు ఎప్పుడైనా కూడా ఈ లోకం వైపు చూడకూడదు. పరిచర్య చేసే వాళ్ళు ఎప్పుడు కూడా దేవుడి మీద డౌట్ పడకూడదు, తను చేస్తున్న పరిచర్య మీద డౌట్ పడకూడదు.
ఎందుకంటే అపవాది ఇవన్నీ క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారు సిద్ధమవుతున్నాడు పరిచర్యకు, ఇక బాప్తిజం తీసుకున్నాడు, అపవాది చేత శోధించబడుతున్నాడు. సో ఇలా పరిచర్య సిద్ధమయ్యే వాళ్లకు దేవుడు ఇలాంటి పరీక్షలలో చేస్తాడు. ఎందుకంటే పరిచర్య చేసే వాళ్లకు ధనం మీద మోహం కానీ, ఇంకా భూలోక సంబంధమైన వాటి మీద ఆపేక్ష కానీ, వాటి మీద ఈ లోక సంబంధమైన వాటి మీద మనస్సు కానీ పెట్టుకోకూడదు. అందుకే అపవాది ఈ యొక్క ధన విషయంలో, ఈ లోక రాజ్యం విషయంలో, వాటి మహిమ విషయంలో యేసుప్రభు వారిని శోధిస్తున్నాడు. నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల, సో నువ్వు నన్ను అపవాది అంటున్నాడు, నువ్వు నాకు సాగిలపడి నమస్కారం చేయి, ఈ లోకమంతా నా గుప్పిటిలో ఉంది, వీటన్నింటినీ నీకు ఇచ్చేదను, ఈ రాజ్యాన్ని, ఈ బంగారాన్ని, ఈ ధనాన్ని, ఈ ఐశ్వర్యాన్ని అన్నిటిని నీకు ఇస్తాను అని చెప్తున్నాడు. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని రాయబడి ఉన్నదని. చూసారా, మనందరము దేవునికే మొక్కాలి, కానీ ధనానికి ధాన్యానికి కావద్దు, లేకపోతే వేరే వాటికి కాదు. సో నీ మనస్సు మాత్రము దేవుడి మీదనే ఉండాలి, ఆయనకు మాత్రమే సేవించాలని రాయబడి ఉన్నది అనెను. సో ఇలా అపవాది వచ్చినప్పుడు ఎక్కడైతే రాయబడిందో ఆ వర్స్ని తీసి అపవాదిని దేవుడు జయించాడు, శక్తిని ఇచ్చినాడు. సో మనము కూడా ఒక విషయంలో శోధించబడుతున్నామా, అది బైబిల్లో ఆల్రెడీ రాయబడి ఉంది, దాన్ని ఎలా జయించాలో ఆ వాక్యాన్ని ఉపయోగించి నువ్వు మాట్లాడుకోవాలి. సో అపవాది కూడా మనల్ని కూడా శోధించడానికి వస్తాడు. ఇప్పుడు నాకు కూడా పరిచర్య స్టార్ట్ అయిన కొత్తలో ఎన్నో శోధనలు వచ్చాయి, ఇప్పుడు కూడా ఎన్నో వస్తున్నాయి. ప్రతి శోధనలు జయించడానికి దేవుడు శక్తినిచ్చాడు. ఎందుకంటే ఇవన్నీ ప్రిపరేషన్ టైం. సో అన్ని పరీక్షలు వస్తుంటా ఉంటాయి. ఒక దైవజనుని తయారు చేసేటప్పుడు, ఒక దేవుడి సేవకుడిని తయారు చేసేటప్పుడు ఎన్ని రకాలుగా పరీక్షలు అంటే ఫిజికల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా, మెంటల్గా అండ్ ఇంకా ఫైనాన్షియల్గా, ఇట్లా 5-6 రకాల పరీక్షలు, అన్ని రకాలుగా నలుదిక్కుల నుంచి పరీక్షలు వస్తుంటా ఉంటాయి ఈ దైవజనులకు సేవ స్టార్ట్ చేసేటప్పుడు. అలాగే యేసు ప్రభు వారు కూడా ఫుడ్ విషయంలో ఒక పరీక్ష వచ్చింది. అలాగే తన సామర్థ్యం మీద, తనకు తండ్రికి ఉన్న రిలేషన్ మీద ఒక పరీక్ష రావడం జరిగింది. దేవుడి సామర్థ్యం మీద ఒక పరీక్ష రావడం జరిగింది. అలాగే భూలోక సంబంధమైన ధనము ఐశ్వర్యము మీద ఒక పరీక్ష రావడం, రాజ్యం మీద వాటి టెంప్టేషన్ మీద ఒక పరీక్ష రావడం జరిగింది యేసు ప్రభు వారికి. సో ఇలా అపవాది శోధించడానికి వచ్చినప్పుడు వాక్యం అనే ఖడ్గముతో అపవాదిని జయించాడు యేసు ప్రభు వారు. సింపుల్గా ఆయన ఏం ప్రేయర్ చేయలేదు, ఏం చేయలేదు, వాక్యాన్ని పట్టుకున్నాడు, ఎత్తి మాట్లాడాడు. సో వాక్యానుసారంగా నువ్వు మాట్లాడినప్పుడు అపవాది వెళ్ళిపోతాడు. నిన్ను కూడా శోధించడానికి వచ్చినప్పుడు devil you can leave from me. So నీకు శోధనలు ఎక్కువవుతున్నాయా, సైతానా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని ప్రార్థించండి, అక్కడి నుంచి వెళ్ళిపోతుంటా అంటాడు. ఇది కంటికి కనపడని శక్తి సైతానుడు.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. సో అపవాది ఏం చేశాడట? విడిచిపెట్టి వెళ్ళిపోయాడట. సో అపవాది శోధిస్తాడు ఎంతవరకు? నువ్వు పడేంత వరకు. నువ్వు పడలేదు అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో అందుకే అపవాది శోధనలో మనం ఎప్పుడు కూడా పడిపోవద్దు. అపవాది శోధనలో మనం ఎప్పుడు కూడా విశ్వాసంలో నిలకడగా ఉండాలి. యేసు ప్రభు వారిని శోధించాడు. ఇక మళ్ళీ యేసు ప్రభు వారి జోలికి ఇక కొన్ని సంవత్సరాల వరకు రాలేదు. ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోడు అపవాది. సో మనలాగా టైం చేసుకోడు, మళ్ళీ గుర్తొచ్చినప్పుడు వస్తాడు, ఎప్పుడెప్పుడు పడేద్దామా అని చూస్తాడు. సో ఎప్పుడైనా మనం శోధనలో పడిపోవద్దండి, దాన్ని ప్రార్థించుకోవాలి, జయించే శక్తి రావాలని ప్రార్థించుకోవాలి. సో ఇప్పటి వరకు యేసయ్య బాప్తిజాన్ని చూసాము, ఆయన శోధనలు ఎలా జయించాడో చూసాము. రేపటి నుంచి ఆయన అద్భుతాలను గురించి నేర్చుకుందాము. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా యేసయ్య జీవిత చరిత్ర ద్వారా ఆయన జననం గురించి మాట్లాడారు. పరిశుద్ధాత్మదేవుడా, యేసయ్య యొక్క బాల్యం ఎలా జరిగింది, 12 సంవత్సరాల్లో ఏం జరిగింది, 30 సంవత్సరాలకు పరిచర్య ఎలా స్టార్ట్ చేశాడు, పరిచర్య స్టార్ట్ చేసే ముందు బాప్తిజం ఎలా తీసుకున్నాడు, ఎక్కడ తీసుకున్నాడు, ఎవరి ద్వారా తీసుకున్నాడు, అలాగే ఈ పరిచర్యను స్టార్ట్ చేసినప్పుడు అపవాది ఎలా శోధించాడు, అపవాది శోధనలు ఎలా జయించాడో, ఇవన్నీ కూడా మా కళ్ళకు కట్టి చూపించావు తండ్రి. Thank you so much my Lord. యేసయ్య జీవిత చరిత్రనే ఈ పాఠము ద్వారా మళ్ళీ మాకు ఒకసారి జ్ఞానాన్ని ఇస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. Thank you so much for this mercy. అయ్యా, రేపటి నుంచి మీ అద్భుతాల గురించి మాట్లాడుకునే శక్తిని మాకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.